మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట గ్రామంలో గాంధీ విగ్రహం ధ్వంసం చేసిన దుండగులపై చర్యలు తీసుకోవాలని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. గాంధీ విగ్రహం ధ్వంసాన్ని నిరసిస్తూ మంగళవారం భారీ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలు గెలుచుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు.
వివిధ మండలాలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రేవంత్ రెడ్డి గారి అభిమానులు, రాహుల్ గాంధీ గారి అభిమానులు మరియు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సైనికులంతా కూడా దసరా సందర్భంగా నేను లేని కారణంగా ఈరోజు రావడంతో అందరూ కూడా వచ్చి వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేయడం, వాళ్ళందరి ప్రేమాభిమానాలు ఉండడం నిజంగా అదృష్టం. కాంగ్రెస్ పార్టీలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. మొదటి నుంచి అదే రక్తంతో ఈరోజు నేను ఇంతమంది కాంగ్రెస్ పార్టీ సైనికులకు దగ్గర అవడం నిజంగా నా జన్మ ధన్యమైంది. ఎందుకంటే ఒక పార్టీని నమ్ముకొని పార్టీ ఒడిదుడుకులకు లోనైన కాంగ్రెస్ పార్టీ సైనికులు హైదరాబాద్లో మొన్న విగ్రహ ధ్వంసం మీరు చూశారు, ఎంత రెచ్చిపోతున్నారు. మరి ఈరోజు మన తెలంగాణలో అధికారంలో లేకపోయినా ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయో గమనించండి. మరి చరిత్రని తిరగరాసే విధంగా చరిత్రను మలిపేసే కుట్రలు సేవలను మరొకసారి మనం దేశం గుర్తుంచుకునేలాగా వాళ్ళ కుట్రలు.